రైల్వే లైన్ల విషయంలో అమరావతికి అయితే మహర్దశ పట్టనుందండి. కొన్ని గ్రామాల మీదుగా కేంద్ర ప్రభుత్వం రైల్వే లైన్ నిర్మించడానికి అయితే అనుమతి ఇచ్చేసింది. ఆ విషయంలో మన కూటమి ప్రభుత్వం విజయం సాధించిందని చెప్పుకోవాలి. అయితే ఏ ఏ గ్రామాల మీద రైల్వే లైన్ వచ్చింది, అది అమరావతికి ఎటుపోతుంది అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఏపీ రాజధాని అమరావతికి అయితే మహర్దశ పట్టనుందని కేంద్ర సహకారంతో అధికారంలోకి వచ్చిన 11 నెలల తర్వాత రాజధాని పనులు పట్టాలెక్కిస్తూ ఉన్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు గారు. కేవలం అమరావతి నిర్మాణమే కాకుండా కృష్ణానదిపై నిర్మించే వంతెన, రైల్వే లైన్లు ఇలా వరుసగా పనులు చేపట్టాలని భావిస్తూ ఉన్నారు. అందుకు సంబంధించిన పనులు అయితే శరవేగంగా జరుగుతూ ఉన్నాయి. ప్రస్తుతం కేంద్రం సహాయంతో అమరావతి పనులు పరుగులు పెట్టించే పనుల్లో మన సీఎం చంద్రబాబు నాయుడు గారు పడ్డారండి. దీనికి సంబంధించి కేంద్రం నిధులు ఇప్పటికే మంజూరు చేసింది. అమరావతికి కొత్త రైల్వే లైన్కు గ్రీన్ సిగ్నల్ వచ్చేసింది. అమరావతి మీదుగా రానున్న రైల్వే లైన్ కొత్త మార్గం కాబోతా ఉంది. ఎర్రుపాలెం నుంచి నంబూరు రైల్వే లైన్కు సంబంధించిన భూసేకరణ ప్రక్రియ వేగంగా జరగబోతా ఉంది. రైల్వే లైన్ కోసం వేగంగా పనిచేయాలని చెప్పేసి చంద్రబాబు నాయుడు రైల్వే అధికారులను కోరారు. ఈ రైల్వే లైన్ కోసం 12 గ్రామాల పరిధిలో క్షేత్రస్థాయిలో మార్కింగ్ కార్యక్రమాన్ని పూర్తి చేశారు. కొత్త రైల్వే లైన్ ఎన్టీఆర్ జిల్లా నుంచి తెలంగాణలో ఎర్రుపాలెం మండలం పరిధిలోని భూసేకరణ ప్రక్రియ పూర్తి కాబోతా ఉంది. ప్రక్రియ మొదలు కాగానే ఎర్రుపాలెం నుంచి అమరావతి వరకు దాదాపు 27 కిలోమీటర్ల మేర రైల్వే లైన్ మొదటి దశ పనులు మొదలు కాబోతా ఉన్నాయి. 56 కిలోమీటర్ల మేర ఉన్న రైల్వే లైన్ కోసం 22 గ్రామాల పరిధిలోని భూమిని సేకరిస్తూ ఉన్నారు. వీటిలో ఎన్టీఆర్, పల్నాడు జిల్లాలో ఎక్కువగా భూములు ఉన్నట్లు తెలుస్తూ ఉంది. ఈ ప్రాజెక్టుకు అవసరమైన భూములు కేవలం ప్రభుత్వ భూములు కాకుండా ప్రైవేటువి కూడా ఉన్నాయని చెప్తా ఉన్నారు. ప్రైవేటు భూములు 741 ఎకరాలు ఉన్నాయి. ఇక ప్రభుత్వ భూములు అయితే 98 ఎకరాలే. ఇనాం భూములు వచ్చేసి 52 ఎకరాలు ఉన్నట్టు తెలుస్తూ ఉంది. అధికారులు లెక్కలు తెలంగాణలోని ఖమ్మం జిల్లా ఎర్రుపాలెం మండలంలో 24.5 ఎకరాలు, ఎన్టీఆర్ జిల్లాలో వచ్చేసి 334 ఎకరాలు, పల్నాడు జిల్లాలో 333 ఎకరాలు, గుంటూరు జిల్లాకు వచ్చేటప్పటికి 199 ఎకరాలు సేకరిస్తూ ఉన్నట్టు చెప్తా ఉన్నారు. 8 మండలాలకు గాను భూసేకరణ కొలిక్కి వచ్చింది. ఆయా మండలాల్లో రైల్వే శాఖ డబ్బులు డిపాజిట్ చేయబోతా ఉంది. 22 గ్రామాల్లో రైల్వే లైన్ రానుందండి. భూసేకరణపై అభ్యంతరాలు లేకపోలేదు. అమరావతి, తుళ్ళూరు, తాడికొండ, పెదకాకాని మండలాల్లోని కొన్ని గ్రామాల రైతుల నుంచి అయితే అభ్యంతరాలు వ్యక్తం చేస్తూ ఉన్నారు. దీంతో ఆయా గ్రామాల్లో పెగ్ మార్కింగ్ ప్రస్తుతానికి ఆగిపోయిందని చెప్తున్నారు. ఏ ఏ గ్రామాల్లో అభ్యంతరాలు అనే విషయం కేంద్రం దృష్టికి తీసుకెళ్తారు. రెవెన్యూ అధికారులతో ఆయా గ్రామాల ప్రజల చర్చలు కొలిక్కి వచ్చాక అక్కడ పెగ్ మార్కింగ్ చేయనున్నారు. ఈ ప్రాజెక్టుకు కేంద్ర ప్రభుత్వం 2047 కోట్ల రూపాయలను వెచ్చించనుంది. రైల్వే లైన్ వెళ్లే ఆయా మండలాల్లోని కొన్ని గ్రామాలు ఎలా ఉన్నాయనే విషయానికి వెళ్తే ఖమ్మం జిల్లా ఎర్రుపాలెం మండలంలోని ఎర్రుపాలెం, కసిరెడ్డిపల్లి గ్రామాలు కూడా ఉన్నాయి. ఏపీలోని ఎన్టీఆర్ జిల్లా వీరులపాడు మండలంలోని గూడెం మాధవరం, పెద్దాపురం, అల్లూరు, చెన్నారావుపాలెం, జుజ్జూరు, నరసింహారావుపాలెం, అలాగే కంచికచెర్ల మండలంలోని గొట్టుముక్కల, పరిటాల గ్రామాలు ఉన్నాయి. ఇబ్రహీంపట్నం మండలంలోని చిలుకూరు, దాములూరు గ్రామాలు కూడా ఉన్నాయండి. పల్నాడు జిల్లా విషయానికి వస్తే అమరావతి మండలంలో వైకుంఠపురం, ఎండ్రాయి, కర్లపూడి, తుళ్ళూరు మండలంలోని వడ్లమాను, మేతడక గ్రామాలు ఉన్నాయి. తాడికొండ మండలంలోని పెదపరిమి, తాడికొండ, కంతేరు, పెదకాకాని మండలంలోని కొప్పురాపురం, పెదకాకాని గ్రామాలు కూడా ఉన్నాయి. అమరావతి గ్రామాల నుంచి కాస్త అభ్యంతరాలు వ్యక్తం అవుతూ ఉన్నాయి. ఇవన్నీ వచ్చేసి ఆ యొక్క రైల్వే అధికారులు వారితో సంప్రదింపులు చేసి వాటిని ఆ యొక్క విషయాలు పూర్తయిన తర్వాత వెంటనే రైల్వే లైన్ ప్రక్రియ వేగవంతం చేస్తానని చెప్తున్నారండి. మరి ఈ విషయంలో ఈ రైల్వే లైన్ బాధితులు ఎవరన్నా ఉంటే కనుక అమరావతి ఏరియాలో అమరావతికి రైల్వే లైన్ వస్తుందని ఆనందించే వాళ్ళు ఎవరన్నా ఉన్నా కూడా ఈ వీడియోలో వారి అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో పెట్టండి.